హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Audi Q5 automatic అయితే తీసుకురావడం జరిగిందండి. టాప్ ఎండ్ వేరియంట్ అండి. ఇది ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను. ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్లకి, ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కారు అయితే ఇవ్వటం అయితే జరిగింది. ఒకవేళ మీరు వచ్చి చూసుకొని బై రోడ్డు తీసుకెళ్తా అంటే మీరు వచ్చి చూసుకొని తీసుకొని వెళ్ళొచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇస్తే కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. Audi Q5 automatic top end variant అండి. కొత్తలో 60 నుంచి 62 లక్షలు అయితే ఉంది. ప్రస్తుతానికి కేవలం 11,90,000 రూపాయలు మాత్రమే చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ కూడా అయితే ఉందండి. ఇక డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉందండి. ఇది Audi Q5 top end variant అండి. మూన్ రూఫ్ కూడా ఈ కార్కి అయితే వస్తుంది. 8 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. కార్ మోడల్ చూసుకున్నట్లయితే 2016 మోడల్ అండి. 2031 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ 1,38,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. అలాగే ఆటోమేటిక్ కార్ అండి. ఈ కార్కి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ సెకండ్ ఓనర్ అండి. ఒక ఇంట్లోనే ఇద్దరి పేరు మీదకైతే మారింది. కారు ఓనర్ గారు ఫస్ట్ ఓనర్ గారు ఒక ఇంట్లోనే అనమాట. తర్వాతకి ఈ కారు ఓనరు ఇంకొక ప్రీమియం కారు కొంటే ఇంట్లో వాళ్ళ పేరు మీదకైతే మార్పించడం అయితే జరిగింది. అలా ఈ కారు సెకండ్ ఓనర్ అయితే అయిందండి ఫ్రెండ్స్. అలాగే కండిషన్ విషయంలో ఇంజిన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీద కట్టుకోవాల్సి ఉంటుంది. ఇంజిన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. అలాగే సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఇంజిన్ పికప్ కూడా నెంబర్ 1గా అయితే ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. ఇక టైర్స్ చూసుకున్నట్లయితే ఈ కారు 4 టైర్స్ కూడా 70% టైర్స్ అయితే ఉన్నాయి. 70% టైర్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. కార్తో వచ్చినటువంటి స్టెప్నీ టైర్ అంతే ఉందండి. ఇక మైలేజ్ చూసుకున్నట్లయితే 1 లీటర్ డీజిల్కి హైవే మీద 15-16 మైలేజ్ అయితే వస్తుందండి. అలాగే ఏసీ చూసుకున్నట్లయితే చిల్ ఏసీ మంచి వర్కింగ్లో అయితే ఉందండి. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. నాలుగిటి నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే కారుకి 2 కీస్ అయితే ఉన్నాయి. ఒక కీ అన్యూజ్ అండి. అలాగే ఏసీ మంచి వర్కింగ్లో అయితే ఉంది. సేఫ్టీ పరంగా ఈ కార్లో 8 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ఏబిఎస్ ఉంది. అలాగే reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయి. లెదర్ సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 80% లెదర్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సీట్స్ కూడా ఈ కారుకి అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. అలాగే మూన్ రూఫ్ అయితే ఉంది. రూఫ్ ఎటువంటి నాయిస్ అయితే ఓపెన్లో కానీ క్లోజింగ్లో కానీ ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. ఇక కారు బాడీ పరంగా వైట్ కలర్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. Non accident car, original paint అయితే ఉంది. పిల్లర్స్ రైట్లో ఉన్నటువంటి పిల్లర్స్, లెఫ్ట్లో ఉన్నటువంటి పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్, రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి కానీ, అలాగే డోర్కి వచ్చేటటువంటి పేస్టింగ్, బాడీకి వచ్చే పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. కార్తో వచ్చినటువంటి గ్లాసులు, కార్తో వచ్చినటువంటి డోర్స్ అంటే ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ కూడా ఈ కార్కి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఈ కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. కారు కాస్ట్ చూసుకున్నట్లయితే 11,90,000 రూపాయలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఒకసారి కారు మొత్తం అయితే సింపుల్గా చూపిస్తున్నానండి, చూడొచ్చు. Audi Q5 top end variant అండి. ఆటోమేటిక్ కారు. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. 100కు 100% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫ్రంట్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయి. కారు మొత్తం ఒరిజినల్ పెయింట్ అయితే ఉందండి. కారు యొక్క చూడొచ్చు, లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 70 నుంచి 80% టైర్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే 100కి 80% టైర్ అయితే ఉంది. ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క చూడొచ్చు బ్యాక్ లుక్ అనేది, వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉందండి. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చు. కారు యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. కారు చాలా నీట్గా ఉంది, చూడొచ్చు. ఇక టైర్స్ విషయంలో ఒక 80% టైర్స్ అయితే ఉన్నాయి, చూడొచ్చు. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూడొచ్చండి, కారు యొక్క రైట్ సైడ్ లుక్ దగ్గరగా చూపిస్తున్నాను. ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. వెనకాల ఉన్నటువంటి టైర్స్ 80% ఉన్నాయి. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. 4 పవర్ విండోస్ ఉన్నాయి, మిర్రర్ కంట్రోల్స్ ఉన్నాయి, ఫోల్డబుల్ మిర్రర్స్ అండి. ఎలక్ట్రికల్లీ అడ్జస్టబుల్ సీట్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే 100కి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. మూన్ రూఫ్ అయితే ఉందండి. అలాగే ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తాను, ఒకసారి చూడొచ్చండి. ఈ కారు కీస్ చూసుకున్నట్లయితే 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, చాలా స్మూత్గా ఉంది. అలాగే రీడింగ్ చూడొచ్చండి, 1,38,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్, క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే cruise controls, voice command controls, Bluetooth controls అయితే ఉన్నాయి. అలాగే స్క్రీన్ అయితే ఉంది, ఏసీ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉంది. ఆటోమేటిక్ కార్ అండి. పార్కింగ్, రివర్స్, న్యూట్రల్, అలాగే డ్రైవ్ మోడ్, మాన్యువల్గా కూడా గేర్ షిఫ్టింగ్ చేసుకునే ఆప్షన్ కూడా ఈ కార్లో అయితే ఉందండి. అలాగే రివర్స్ కెమెరా కూడా చాలా చక్కగా కానొస్తుంది. రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే సన్ రూఫ్ కూడా చూడొచ్చు. సన్ రూఫ్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, చాలా స్మూత్గా అయితే ఉందండి. సన్ రూఫ్ చూసుకున్నట్లయితే 100కి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి, చూడొచ్చండి. కీ కూడా ఇంతవరకు యూజ్ చేసింది అయితే లేదు. మొత్తం మెమరీ కార్డుతో సహా కూడా కార్తో వచ్చినటువంటి మొత్తం కిట్ అంతే ఉందండి, ఇంతవరకు యూజ్ చేసింది అయితే లేదండి. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూసుకున్నట్లయితే బాయ్ బానెట్ కోలో వెనకాల సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే రియర్ ఏసీ వెంట్స్ వర్కింగ్లో ఉన్నాయి చూడొచ్చు. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది బానెట్ కోలు. అలాగే పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. కార్తో వచ్చినటువంటి స్టిక్కర్స్ కూడా ఇంతవరకు ఓపెన్ చేయలేదు చూడొచ్చు. మనం తీస్తేనే తీసినట్టు ఈ కవర్స్ కొత్తలో వచ్చినటువంటి కవర్స్ అంతే ఉన్నాయండి. అలాగే డిక్కీ స్పేస్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. డిక్కీ స్పేసు చాలా స్పేషియస్గా అయితే ఉంటుందండి. అలాగే ఎక్కడ బాడీ పంచింగ్ కానీ లైనింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే స్టెప్నీ టైర్ కూడా అయితే ఉంది చూడొచ్చు. అలాగే చూసుకున్నట్లయితే కార్తో వచ్చినటువంటి డాక్టర్ కిట్, ఎమర్జెన్సీ కిట్ అంతే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే యాప్రాన్స్ లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాను ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి, కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది. అలాగే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. టీడీఐ ఇంజన్ మైలేజ్ మంచి మైలేజ్ అయితే వస్తుంది. మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువ అయితే ఉంటుంది. ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. అలాగే ABS antilock braking system ఉంది. మొత్తం బానెట్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఇంజన్ నాయిస్ అనేది వినొచ్చు. 2016 car, Audi Q5 top end variant అండి. నాన్ యాక్సిడెంట్, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. రీడింగ్ చూసుకున్నట్లయితే పీచేజా 1,38,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. కార్ కాస్ట్ 11,90,000 రూపాయలు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.